Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇదివరకు మీకు ఇడ్లీ పిండితోటి దిబ్బ రొట్టి వేసినప్పుడు బెల్లం పానకంతో తినడం చూపించాను. ఈసారి బెల్లం పానకం చేసేటప్పుడు చూపిస్తాను అని చెప్పాను కదా, మీకు గుర్తుందో లేదో. ఇదిగోండి, ఇలాగా ముందుగా ఒక గ్లాసు నీళ్లు పెట్టుకుని, మనకి ఎంత దీని ఇది కొలతే ఉండదండి, మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. చక్కగా ఇలా నీళ్లు మరుగుతుంటే బెల్లం వేసేసి కొంచెం చిక్కపడనివ్వడమే. ఒక మోస్తరుగా పల్చగా ఉండగానే తీసేసుకుంటే అది చల్లారేక గట్టి పడుతుంది. అందులో ఇందులో తినాలని ఏం లేదండి, అట్లల్లో మామూలు అట్లల్లో తినచ్చు, గారెలల్లో తినచ్చు, దిబ్బ రొట్టెలో తినచ్చు. చూశారు కదా, నేను గారెలు వేస్తున్నాను ఇవాళ టిఫిను. యాక్చువల్గా ఇదివరకైతే ఆంధ్రాలో అయితే మీకు చెరుకు పానకం స్పెసిఫిక్గా అమ్ముతారు. మనం ఆంధ్ర వెళ్ళలేం కదండి, ప్రస్తుతం ఉన్న వాటితోటే సర్దుకోవాలి కాబట్టి ఇలా చేసి చూశాను, చాలా టేస్టీగా ఉంది. సో నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. చిన్నప్పుడు తినేవాళ్ళమండి. మాకు నిజామాబాద్లో కూడా మా నాన్నగారు స్టూడెంట్ ఒక అతను, వాళ్ళకి తోట, చెరుకు తోట ఉండేది, ముస్లిమ్స్ అనమాట, మన్సూర్ అని. అతను చక్కగా చెరుకు పానకం చేసేటప్పుడు, బెల్లం తయారు చేసేటప్పుడు రమ్మనేవాడు. చక్కగా వెళ్ళి మేము చెరుకు పానకము, బెల్లము, చివర్లో ఉంటుంది కదండి జీ జీడిలాగా, అలాంటి బెల్లము అది అన్నీ తెచ్చుకునేవాళ్ళం. మామూలు చెరుకు రసము, పానకం అన్నీ తెచ్చుకునే వాళ్ళము. పచ్చడి కంటే ఎక్కువగా ఈ బెల్లం పాకంతో తినేవాళ్ళం. మా నాన్నగారికి చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి మాకు అలవాటు అయిపోయిందండి. చాలామంది గారెలు చేసేసి ఈ పాకంలో వేసేస్తారు. చూసారు కదా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలండి, చల్లారితే గట్టి పడుతుంది, సరిపోతుంది, అలా ఉంటే చాలు. చాలామంది ఏం చేస్తారంటే ఆంధ్రాలో పాకం గారెలు అని చెప్పి పాకం ఎక్కువ పెట్టేసి పల్చగా అందులో ఈ గారెలు వేయించి వేసేస్తారు. నాకు అలా అవి పాకం అంతా పీల్చుకుని మెత్తగా అవుతాయి అన్నమాట, మన ఆవడల మాదిరిగా, పెరుగు గారెల మాదిరిగా. కానీ నాకెందుకో అది నచ్చదండి. అందుకోసమని క్రంచీగా, పైన క్రంచీగా ఉంటుంది, తీతీగా మనము ఇలా చేసుకుంటే తీతీగా అప్పటికప్పుడు క్రంచీగా చక్కగా బాగుంటాయి కదండి ముంచుకుని తింటూ ఉంటే. అందుకని చేసేసి సీసాలో పోసుకుంటాను. అయిపోయింది, చూసారు కదా.
ఎప్పుడూ ఉంటుంది ఇంట్లో చక్కగా. చూసారు కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండగా చెంచాతోటి పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉండగా తీగ పాకం కూడా రావక్కర్లేదండి. చక్కగా కరగగానే ఒక ఐదు నిమిషాలు మరిగించి ఆపేస్తే సరిపోతుంది. చక్కగా చల్లారే కొద్దీ చల్ల గట్టి పడుతుంది, చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ గారెలు బెల్లం పానకం కొబ్బరి పచ్చడితోటి ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ ముగిసింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు కనుక నా వీడియో చూస్తున్నట్టయితే కనుక పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా ఈ బెల్లం పాకం ట్రై చేయండి. చాలామందికి తెలుసు, సెపరేట్గా అమ్మే బెల్లం పాకం వేరు, పానకం వేరు, ఇది ఇంట్లో మనం తయారు చేసుకునే పానకం వేరు. సో ఇలా చేసుకుని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, thank you.